జాను జై పిఏ వైకుంఠానికి కొంతమంది పెళ్లి కొడుకు ఫోటోలని చూపిస్తూ ఉంటుంది. ఏంటి మేడం ఇవన్నీ, ఎవరి ఫోటోలు, ఎందుకు అని అడుగుతూ ఉంటాడు వైకుంఠం. పెళ్లి కూతురు కోసం వెతికే పెళ్లి కొడుకుల ఫోటోలు అని అంటూ ఆ అమ్మాయిని తీసుకురా అని అనగానే ఎవరిని, బెబ్బెబ్బె మెమ్మెమ్మె బాగినా అని అడుగుతూ ఉంటాడు వైకుంఠం. అవును అని ఖచ్చితంగా జాను చెప్పడంతో తన భార్య దగ్గరికి వెళ్తాడు వైకుంఠం. కానీ అతను చెప్పిన మాటకి చెంప పగలగొడుతుంది భార్య. చెంప పట్టుకొని తనని తీసుకొని జాను దగ్గరికి వస్తాడు వైకుంఠం. ఈరోజు ఏదో ఒక ఫోటోని నువ్వు చూస్ చేసుకోవాలి, నువ్వు పెళ్ళికి ఒప్పుకోవాలి అని ఖచ్చితంగా చెప్పేస్తుంది జాను. దాంతో ఆ అమ్మాయి నన్ను క్షమించండి అంటూ రెండు చేతులెత్తి దండం పెట్టగా నీకు మాట్లాడడం కూడా వచ్చా అని వైకుంఠం గట్టిగా అరుస్తాడు. ఇక ఆపు, మేడంకి అంతా తెలుసు అని ఆవిడ అంటూ ఉంటుంది. దాంతో షాక్ అయి జాను వైపు చూస్తాడు వైకుంఠం. ఇప్పుడు చెప్పు అసలు జరిగిందేంటి అంటూ అతని కాలర్ పట్టుకొని నిలదీస్తూ ఉంటుంది జాను. మేడం అసలు ఈ ఇంట్లో ఇంతకు ముందు పని మనిషే లేదు మేడం, ఇంతకు ముందు జై సరే రాత్రిపూట పనులన్నీ చేసుకునేవాడు అని వైకుంఠం నిజం బయట పెట్టేస్తాడు. ఒకసారి పనంతా చేస్తూ జాను కంటబడిన జై గుర్తొస్తాడు జానుకి. అప్పుడు మాట్లాడుతుంటే పలకకుండా వెళ్ళిపోయిన అతను గుర్తొస్తాడు జానుకి. జాను అనుమానంగా మరి అసలు మూగ చెవిటి అమ్మాయి ఎందుకు అని కన్ఫ్యూజ్డ్గా వైకుంఠాన్ని అడుగుతుండగా మాట్లాడే వాళ్ళు వినేవాళ్ళైతే మీరు మాట్లాడి తనకి ఎక్కడ దగ్గరైపోతారో అని జై సార్ భయం మేడం అని వైకుంఠం చెప్పగానే జాను షాక్ అవుతుంది. ఇప్పుడు జాను నిర్ణయం ఏంటో రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.